అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారికి మరో 48 గంటల్లో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి. ముఖ్యంగా కర్కాటక రాశి వారు పుట్టినవారు మిఠాయిలు అంటే ఉగాది తర్వాత మిఠాయిలు పంచేటటువంటి మూడు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. డబ్బుకి ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు. అలాగే మరో 48 గంటల్లో మూడు అతిపెద్ద శుభవార్తలేంటి, అలాగే కర్కాటక రాశి వారు ఏ ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాల్లోకి వస్తే కర్కాటక రాశికి చెందిన వారు సున్నితంగా, అందంగానూ ఆకర్షణీయంగా ఉండి అందరినీ ఆకర్షించుకోగలుగుతారు. వీరి జీవితంలో నిందలు, పుకార్లను ఎదుర్కొంటారు. అయినా ప్రజాకర్షణ ఉంటుంది. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. మహాలక్ష్మి పూజ వల్ల ఆటంకాలు అధిగమించగలరు. కర్కాటక రాశి వారికి జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. అలాగే కర్కాటక రాశి వారు ఎప్పుడూ కూడా ఇతర వ్యక్తుల కోసం మంచి కోరుకునే వ్యక్తులే కానీ వేరే వాళ్ళ యొక్క కీడును మాత్రం అస్సలు కోరుకునే వ్యక్తులు కారు. కర్కాటక రాశి వారికి రాశాధిపతి చంద్రుడు కారకుడు కావున వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం వల్ల చాలా మంది స్నేహితులు ఉంటారు వీరికి. అయితే ఈ కర్కాటక రాశి వారు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే కర్కాటక రాశి వారికి ఇప్పుడు అష్టమ శని ప్రభావం అనేది మార్చి 30 నాటికి ముగిసిపోయింది. అంటే ఉగాది తర్వాత వీరికి చాలా బాగుంటుందన్నమాట. అష్టమి శని ప్రభావం అనేది ముందుకు ముందు ఎక్కువగా ఉండడం వల్ల ఈ కర్కాటక రాశి వారు చాలా కష్టాలు అనుభవించారు. కర్కాటక రాశి వారికి ఇప్పటి నుంచి కూడా చాలా అంటే చాలా అదృష్టం అనేది పట్టబోతుంది. ఇప్పటి వరకు అష్టమ శని ప్రభావం వల్ల ఎన్నో రకాల కష్టాలు అనుభవించారు. గతంతో పోల్చుకుంటే ఈ కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టిన తర్వాత వీరికి శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోతుంది.
దాని కారణంగా వీరికి మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం వీరికి మానసికంగా దెబ్బతీసిందని చెప్పుకోవచ్చు. అంటే మానసికంగా మనశ్శాంతి లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవడం, ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండడం, మనసంతా కూడా గందరగోళ స్థితిలోకి వెళ్ళిపోవడం, ఒక పని అనుకుని మరొక పని చేయడం, చేసే పని మీద కూడా శ్రద్ధ పెట్టలేకపోవడం, ఇంట్లో సమస్యలు, ఇంకా మానసిక సమస్యలు ఇటువంటివన్నీ కూడా జరగడం వల్ల చాలా డిస్టర్బ్ అయిపోతారు. అయితే ఈ కర్కాటక రాశి వారికి చెందిన వారికి దాంపత్య జీవితంలో ఎటువంటి కష్టం లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు తలెత్తినా వాటంతటవే సర్దుకుంటాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటారు. అయితే ఈ కర్కాటక రాశిలో పుట్టిన వారు ఈ ఉగాది తర్వాత నుంచి మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలు ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీ భవిష్యత్తును మెరుగుపరుచుకోవచ్చు. కర్కాటక రాశి వారికి ఈ షష్ఠగృహ కూటమి 9వ ఇంట్లో ఏర్పడింది. అదృష్టానికి సంబంధించిన స్థానం, అలాగే అనేక శుభ ఫలితాలు తీసుకువస్తుంది. ఇది మార్చి 30 నుంచి దీని అంటే మంచి ప్రభావం జరిగింది కాబట్టి 2 నెలల నుంచి 3 నెలల వరకు ఉంటుంది. ఈ సమయంలో అంటే కర్కాటక రాశి వారు సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీ భవిష్యత్తును మెరుగుపరుచుకోవచ్చు. ఈ షష్ఠగృహ కూటమి వల్ల కర్కాటక రాశి వారు ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే మీకు అష్టమి శని నుంచి ఉపశమనం లభిస్తుంది. అష్టమి శని అంటే శని 8వ ఇంట్లో ఉండడం. ఇది సాధారణంగా కష్టాలను తెస్తుంది. కానీ ఇప్పుడు శని 9వ ఇంట్లోకి వెళ్ళడం వల్ల మీ కష్టాల నుంచి ఉపశమనం కలుగుస్తుంది. ఈ కాలంలో మీరు ఓర్పుతో, విచక్షణతో వ్యవహరిస్తే మీ జీవితంలో అన్ని రంగాల్లో సమతుల్యత సాధించవచ్చు. కొత్త అవకాశాలు, పరిచయాలు మీకు లాభదాయకంగా మారవచ్చు. ఇక నుంచి మీ జీవితంలోని వివిధ అంశాలపై ప్రభావంపై వివరంగా తెలుసుకుందాం. కుటుంబ ఆరోగ్యం, ఉద్యోగం, ఆర్థిక స్థితి, విద్య, ప్రేమ, వివాహం వంటి అన్ని అంశాలపై దీని ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుని దానికి తగిన పరిహారాలు తెలుసుకుందాం. ఇక కర్కాటక రాశివారు ఉద్యోగరీత్యా మంచి ఫలితాలు పొందుతారు. అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సహకారం, గుర్తింపు పొందుతారు. అధికారులు మీ ప్రతిభను మెచ్చుకుంటారు. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త వినిపించే అవకాశం ఉంది. అయితే ప్రమోషన్ రావడానికి కొంత సమయం పట్టవచ్చు. కొత్త బాధ్యతలు మీకు అప్పగించబడవచ్చు. వాటిని సక్రమంగా నిర్వర్తించడం వల్ల మీ నైపుణ్యాలను ప్రదర్శించగలరు. సకాలంలో ఆఫీసులో కొత్త ప్రాజెక్టులు మీకు అప్పగించబడుతుంది. అవసరమైతే అదనపు సమయం పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి. టెక్నిక్స్ అనుసరించడం వల్ల పని వేగంగా, నాణ్యంగా పూర్తి చేయగలరు.
ఉద్యోగం మార్చుకోవాలని ఆలోచిస్తున్న వారు కూడా ఇంకా కొంత సమయం వేచి ఉండడం మంచిది. ఏప్రిల్ మధ్యలో మంచి అవకాశాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతున్న వారికి ఈ సమయం ప్రత్యేకంగా అనుకూలిస్తుంది. పరీక్షల సమయంలో మీ జ్ఞానాన్ని సక్రమంగా ప్రదర్శించగలరు. ఆర్థిక స్థితిలో క్రమంగా మెరుగుదల కనిపిస్తుంది. షష్ఠగృహ కూటమి తొమ్మిదో ఇంట్లో ఉండడం వల్ల ఆర్థిక విషయాల్లో కొత్త అంటే కొత్త అవకాశాలు లభిస్తాయి. అయితే ఒక్కసారిగా పెద్ద మొత్తంలో డబ్బు రాదు. క్రమంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అనవసర ఖర్చులు తగ్గించి పొదుపు చేయడంపై దృష్టి పెట్టాలి. భవిష్యత్ కోసం ఒక ఆర్థిక ప్రణాళిక సిద్ధం చేసుకోవడం మంచిది. ఈ సమయంలో వాయిదా వేయడం చాలా మంచిది. కొన్ని ఊహించిన ఖర్చులు రావచ్చు. ముఖ్యంగా ఆరోగ్యం, వాహనాలు మరమ్మతులు లేదా ఇంటి నిర్వహణకు సంబంధించిన వాటి కోసం మీ బడ్జెట్లో కొంతమంది కేటాయించడం మంచిది. ఆదాయం కావచ్చు, అది మీకు ఆర్థికంగా ఊరటనిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి ఆర్థిక సహాయం లభించే అవకాశం ఉంది. భూమి, ఇల్లు లేదా వాహనాలు కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్న వారు ఏప్రిల్ మధ్య వరకు వేచి ఉండడం మంచిది. ఆర్థిక వ్యవహారాల్లో స్పష్టత ఉండేలా జాగ్రత్త వహించాలి. ఆర్థిక లావాదేవీలకు రసీదు పత్రాల్లో దాచుకోవడం మంచిది. ఇతరులకి అప్పు ఇవ్వడాన్ని తగ్గించాలి లేదా పూర్తిగా నివారించాలి. కర్కాటక రాశి వారికి వ్యాపార రంగంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. కూటమి వల్ల వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, భాగస్వామ్యం ఏర్పడవచ్చు. అయితే అన్ని విషయాలు తగు జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునేవారు ఇంకా కొంత సమయం వేచి ఉండడం మంచిది. ప్రస్తుతం జరుగుతున్న వ్యాపారాన్ని మరింతగా విస్తరించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకోవచ్చు. మార్కెటింగ్ విధానాల్లో కొత్త పద్ధతులు, ఆన్లైన్ మార్కెటింగ్ వంటివి అనుసరించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. వ్యాపారంలో పోటీదారులు పెరగవచ్చు. వారితో సమానంగా పోటీ పడడానికి మీ ఉత్పత్తులు, నాణ్యత, సేవలపై దృష్టి పెట్టాలి. వినియోగదారుల అభిప్రాయాలను స్వీకరించి వాటిని పరిగణనలోకి తీసుకుని మీ వ్యాపారాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాలి. ప్రభుత్వ సంబంధిత విషయాల్లో సకాలంలో చర్యలు తీసుకోవాలి. కొత్త ప్రదేశాల్లో వ్యాపారాన్ని విస్తరించాలనుకునే వారికి ఇది అనుకూల సమయం. అయితే అన్ని విషయాలు సక్రమంగా పరిశీలించిన తర్వాతే ముందుకు సాగాలి. వ్యాపారానికి సంబంధించిన రుణాలు లేదా బ్యాంక్ లోన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి వారికి కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. ఈ షష్ఠి గృహ కూటమి తొమ్మిదో ఇంట్లో ఉండడం వల్ల కుటుంబంలో కొంతమంది సభ్యులతో అభిప్రాయ భేదాలు కొంచెం రావచ్చు. ముఖ్యంగా పెద్దలతో మాట పట్టింపులు రావచ్చు. అయితే ఈ సమయంలో సహనంతో వ్యవహరించడం మంచిది. కుటుంబంలో ఆర్థిక సమస్యలు కొన్ని తలెత్తినా వాటిని సక్రమంగా అంటే క్రమంగా పరిష్కరించుకోగలరు.
పెద్దవారికి ఆరోగ్య సమస్యలు రావచ్చు. వారిపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. పిల్లలతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి చదువు విషయంలో ప్రోత్సాహం అందించడానికి మంచి సమయం. ఈ కాలంలో ఆకస్మిక అతిథులు ఇంటికి రావచ్చు. వారి కోసం సమయాన్ని కేటాయించడం వల్ల కొంత ఒత్తిడి ఏర్పడవచ్చు. కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి చేసే కార్యక్రమాలు, యాత్రలు విజయవంతమవుతాయి. పెద్దలిచ్చే సలహాలు అనుసరించడం వల్ల మంచి ఫలితాలు పొందగలరు. కుటుంబంలో పుట్టుక లేదా వివాహం ద్వారా కొత్త సభ్యులు చేరే అవకాశం ఉంది. గృహ నిర్మాణం లేదా మరమ్మతులు చేయాలని ఆలోచన ఉన్నవారు ఈ సమయంలో మంచి పురోగతి సాధించగలరు. కుటుంబ సభ్యులు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. కర్కాటక రాశి వారి ఆరోగ్య విషయంలో ఈ సమయంలో జాగ్రత్తలు అవసరం. షష్ఠి గృహ కూటమి ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. జీర్ణకోశకు సంబంధించిన సమస్యలు, కడుపు నొప్పి, అజీర్తి వంటి చిన్న చిన్న సమస్యలు తలెత్తవచ్చు. ఆహార నియమాలు పాటించడం మంచిది. నిద్రలేమి సమస్య కూడా కొంతమందికి ఎదురు కావచ్చు. సరైన విశ్రాంతి, ధ్యానం లేదా యోగా వంటి శారీరక వ్యాయామాలు చేయడం వల్ల ఇలాంటి సమయంని అధిగమించవచ్చు. చర్మ సంబంధించిన చిన్న చిన్న ఎలర్జీలు, అన్ని దద్దుర్లు కనిపించే అవకాశం ఉంది. వాటికి ఆయుర్వేద చికిత్సలు మంచి ఫలితాలు ఇస్తాయి. కొత్త వ్యాయామ కార్యక్రమాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం కాదు. అయితే రోజువారి నడక, సాధారణ వ్యాయామాలు కొనసాగించవచ్చు. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు మీనరాశిలోకి గ్రహాల ప్రభావం వల్ల అనారోగ్యం నుంచి కోలుకునే వారికి తొందరగా కోలుకునే అవకాశం ఉంది. కర్కాటక రాశి విద్యార్థులకు ఈ షష్ఠి గృహ కూటమి వల్ల విద్యా విషయంలో మేలు చేస్తుంది. ప్రత్యేకించి తొమ్మిదో ఇంట్లో ఈ కూటమి ఉండడం వల్ల విద్యార్థులకి మేధాశక్తి, గ్రహణ శక్తి అంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది. చదువులో ఏకాగ్రత పెంచుకోవడానికి ప్రయత్నించాలి. చదువులో ఆటంకం కలిగించకుండా చూసుకోవాలి. రోజువారీ అధ్యయన షెడ్యూల్ ప్రకారం చదువుకోవాలి. నియమిత విరామాల్లో చదువుకోవడం వల్ల చదువులో మెరుగైన ఫలితాలు సాధించవచ్చు. ఉన్నత విద్యకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకి ఇది ఉత్తమ సమయం. ఆన్లైన్లో కోర్సుల్లో, వర్క్షాప్లు వంటివి చేయడం వల్ల అదనపు నైపుణ్యాలు అలవర్చుకోవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ముఖ్యమైన అంశాలపై దృష్టి పెట్టి గత ప్రశ్నాపత్రాలు చూసి ప్రిపేర్ అవ్వడం మంచిది. చదువుల్లో పోటీతత్వాన్ని పెంచుకోవడం మంచిది. అయితే ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. సరైన విశ్రాంతి, ఆహారం తీసుకోవడం వల్ల చదువులో మరింత మెరుగైన ఫలితాలు సాధించవచ్చు. తల్లిదండ్రులు, టీచర్ల సలహాలు పాటించడం వల్ల చదువులో సక్సెస్ సాధించవచ్చు.
కర్కాటక రాశి వివాహితుల కోసం జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు. తొమ్మిదో ఇంట్లో ఈ కూటమి ఉండడం వల్ల జీవిత భాగస్వామితో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. ఓర్పు, సహనంతో వ్యవహరించడం చాలా ముఖ్యం. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. దాంపత్య సంబంధాల్లో ఒకరి అవసరాలు ఒకరు ఇంకొకరు గుర్తించి గౌరవించడం ముఖ్యం. జీవిత భాగస్వామితో సానుకూల సంభాషణ జరపడం, ఖాళీ సమయాన్ని కలిసి గడపడం దాంపత్య బంధాన్ని బలోపేతం చేస్తుంది. వివాహిత మహిళకు ఈ సమయంలో గర్భధారణ ఉన్నవారు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రసూతి ప్రణాళికలు వేసుకునే వారికి ఇది అనుకూల సమయం. కుటుంబ పెద్దలతో కలిసి సంప్రదింపులు జరపడం వల్ల వివాదాలు తగ్గుతాయి. జీవిత భాగస్వామికి ఆర్థిక విషయాల్లో సహాయపడడం, ఇంటి నిర్వహణలో సహకరించడం వల్ల దాంపత్య బంధం మరింత బలపడుతుంది. ఇరువురి మధ్య విశ్వాసం, నమ్మకం పెంచుకోవడానికి ప్రయత్నించాలి. ఏదైనా తప్పు జరిగినా ఒప్పుకుని క్షమాపణ చెప్పడం వల్ల సంబంధాలు మెరుగుపడతాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే వాటిని నిర్లక్ష్యం చేయకూడదు. కలిసి ఆలయ సందర్భంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. దాంపత్య సంబంధాలు మెరుగుపడతాయి. కర్కాటక రాశి వారి ప్రేమికులకు ప్రేమ వివాహాల్లో కొన్ని ఒడిదుడుకులు రావచ్చు. అంటే ప్రేమికుల మధ్య చిన్న చిన్న అపార్థాలు వస్తూ ఉంటాయి. కాబట్టి దాన్ని ఓర్పు, సహనంతో వ్యవహరించడం చాలా ముఖ్యం. మీ ప్రియమైన వారితో నిజాయితీగా, స్పష్టంగా మాట్లాడడం మంచిది. మీ భావాలను, ఆలోచనలు పంచుకోవడం వల్ల అపార్థాలు తొలగుతాయి. మీరు చెప్పాలనుకున్న దాన్ని మరొకరు మనసు నొప్పించకుండా చెప్పగలిగే నైపుణ్యాన్ని పెంచుకోవాలి. ప్రేమికులు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఒకరి అవసరాలు, ఆకాంక్షలు మరొకరు గుర్తించి గౌరవించడం ముఖ్యం. ఒకరికి ఒకరు స్పేస్ ఇవ్వడము, అది సమయంలో ఇంకొకరికి అండగా ఉండడం ప్రేమ బంధాన్ని బలోపేతం చేస్తుంది. ఈ కాలంలో కుటుంబ సభ్యుల నుంచి ప్రేమ వ్యవహారాలకు వ్యతిరేకత ఎదురయ్యే అవకాశం ఉంది. అలాంటప్పుడు అనవసర వాదనలకు దిక్కుండా సమయంతో వ్యవహరించాలి. సమయం, సందర్భం చూసుకుని కుటుంబ సభ్యులను ఒప్పించే ప్రయత్నం చేయవచ్చు. భవిష్యత్తులో వివాహంపై చర్చించాలనుకునేవారు జంటలు ఇంకా కొంత సమయం వేచి ఉండడం మంచిది. జీవిత భాగస్వామిని ఎంచుకునే విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సరైన సమయం వచ్చేదాకా వేచి ఉండడం మంచిది. ఇరువురు మధ్య విశ్వాసం, నమ్మకం పెంచుకోవడానికి ప్రయత్నించాలి. కర్కాటక రాశి వారికి షష్ఠగృహ కూటమి వల్ల ఎదురయ్యే ప్రతికూల ప్రభావాలు తగ్గించుకోవడానికి చేసుకోవాల్సిన కొన్ని కొన్ని పరిహారాలు. శనివారం నాడు నువ్వుల నూనెతో దీపం వెలిగించి శని భగవానునికి ప్రార్థించడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. నువ్వుల నూనెతో శనిదేవుడికి అభిషేకం చేయడం వల్ల మంచి ఫలితాన్ని ఇస్తుంది. సోమవారం నాడు శివాలయాన్ని సందర్శించి రుద్రాభిషేకం చేయించడం వల్ల ఈ గ్రహ గూటం వల్ల కలిగే దోషాలు తగ్గుతాయి. మంగళవారం లేదా శనివారం హనుమాన్ చాలీసా పాటించడం, హనుమాన్ ఆలయాన్ని సందర్శించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. శుక్రవారం నాడు దుర్గాదేవిని పూజించడం, కుంకుమార్చన చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. మహామృత్యుంజయ మంత్రాన్ని రోజుకి 11 సార్లు పఠించడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. బుధవారం నాడు గణపతిని పూజించడం, మోదకం నైవేద్యంగా సమర్పించడం వల్ల చదువు, ఉద్యోగ, వ్యాపార రంగంలో మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ కర్కాటక రాశి వారు పంచముఖి రుద్రాక్ష ధరించడం వల్ల గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. వీలైతే పేదలకి అన్నదానం చేయడం, వృద్ధాశ్రమాలకు, అనాథాశ్రమాలకు సహాయం చేయడం వల్ల మీకున్నటువంటి గ్రహ దోషాలన్నీ కూడా తగ్గుతాయి. ఈ పరిహారాలు ఆచరించడం వల్ల షష్ఠగృహ కూటమి వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలు తగ్గి అనుకూల ఫలితాలు మరింతగా పెరుగుతాయి. అయితే ఈ కర్కాటక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయాన్ని కూడా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించడం చాలా ముఖ్యం. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు నెలకొల్పడం, వారితో సత్సంబంధాలను కొనసాగించడం వల్ల శాంతి, సంతోషం లభిస్తుంది. ఉద్యోగ రంగంలో అదృష్టం మీకు కలిసి వస్తుంది. అందరితో సత్సంబంధాలు నెలకొల్పడం మంచి ఫలితాలు సాధించవచ్చు. వ్యాపార రంగంలో కొత్త అవకాశాలు వస్తాయి. వాటిని సక్రమంగా వినియోగించడం వల్ల వ్యాపార అభివృద్ధిని సాధించవచ్చు. విద్యార్థులకు, ప్రేమికులకు, వివాహితులకు ఇది మంచి సమయం. ఓర్పు, సహనంతో వ్యవహరించడం వల్ల సంబంధాలు బలపడతాయి. పైన సూచించిన పరిహారాలు ఆచరించడం వల్ల అనుకూల ఫలితాలు పెరిగి ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి. ఈ రాశి వారికి అనుకూలంగా షష్ఠగృహ కూటమి కొంతవరకు పనిచేస్తుంది. ఈ గ్రహాలు కదలికను గమనిస్తూ నిర్ణయాలు తీసుకుంటూ అన్ని రంగాల్లో విజయాలు సాధించాలని కోరుకుంటున్నాము. ఇక ఈ కర్కాటక రాశి వారు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.